పార్టీ, బీదల పార్టీ, మహిళల పార్టీ, యువకుల పార్టీ, అట్టడుగు వర్గాల దళిత గిరిజన మహిళా మైనార్టీ వర్గాల పార్టీ కాంగ్రెస్ పార్టీ, ఇందిరమ్మ పాలన. దీన్ని చూసి సహించలేక ఇవాళ రకరకాల తప్పుడు కూతలు కూస్తున్నారు. ఇవాళ మరి CM Revanth Reddy గారిని కనీసం గౌరవం ఇవ్వకుండా ఇష్టానుసారంగా కేటీఆర్ అంటే మరి ఏం పేరో మీకు తెలుసా, అది ఎవరి పేరు? ఇవాళ సీఎం రేవంత్ రెడ్డిని పట్టుకొని మరి వాళ్ళ బూట్లు వీళ్ళ బూట్లు అని తప్పుడు కూతలు కూస్తున్న కేటీఆర్, నీ పేరు ఎవరి పేరో చెప్పవయ్యా తారక రామారావు గారు. నువ్వు ఎవరి పేరు పెట్టుకున్నావో చెప్పు. ఇవాళ నీ తండ్రి ఎవరి బూట్లు నాకు ఎదిగొచ్చిండో చెప్పు. ఇవాళ మీరు అధికారం కోసం ఆంధ్రలో ఉన్నటువంటి ఆంధ్ర వాళ్ళు హైదరాబాద్లో ఉంటే మరి వాళ్ళ అరికాలను ముళ్ళు గుచ్చితే నోటితో తీస్తా అన్నది మీరు కదా, మీ మూతులు వాళ్ళ కాళ్ళ కాడ పెడతా అన్నది మీరు కాదా నేను అడుగుతున్నా. కానీ ఇవాళ మేము ఒక రాజకీయ పార్టీగా రాజకీయంగానే ఉన్నాం తప్ప మీలాగా అవసరాలకు ఒక మాట, అవసరాలు తీరిన తర్వాత ఒక మాట మాట్లాడే పార్టీ కాంగ్రెస్ కాదు, కాంగ్రెస్ నాయకత్వం కాదు అనేటువంటి విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలని తెలియజేస్తా ఉన్నాను. గత 10 సంవత్సరాలు ఇంటికో ఉద్యోగమని ఉద్యమ కాలంలో చెప్పి మరి తెలంగాణ వచ్చిన తర్వాత కేవలం వాళ్ళింట్లో మాత్రమే అన్ని పదవులు పొంది ఓడిపోతే కూడా మళ్ళీ దొడ్డిదారిన వచ్చి పదవులలో ఉన్నది వాళ్ళు. కానీ ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు మాత్రం ఉద్యోగాలు అడిగితే కేసులు పెట్టి జైల్లో పెట్టింది వాళ్ళు. కాబట్టి అలాంటి ప్రభుత్వం వద్దనుకోనే ఇవాళ ప్రజా ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించిన మీరందరూ కూడా విజయులు, అజేయులు. రాబోయేటువంటి ఎంపీ ఎలక్షన్లో కూడా మన సోదరుడు బోలాశంకరుడు, వాస్తవానికి బోలాశంకరుడు మా ఇద్దరిది పక్క పక్క ఊరే, పక్క 2-2 కిలోమీటర్లే. ఆయన అధికారంలో ఉన్నప్పుడు ప్రతి ఊరికి ఇవాళ ఏరియా హాస్పిటళ్ళు, బ్రిడ్జీలు, రోడ్లు, అంగన్వాడీ స్కూళ్ళు, model schools, Kasturba schools, Eklavya schools అన్నీ కూడా అప్పుడు సోనియమ్మ నాయకత్వంలో బలరాం నాయక్ గారు కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు తీసుకొచ్చినటువంటి విషయం మర్చిపోవద్దని తెలియజేస్తూ చేతి గుర్తుకు ఓటేసి ఈ ప్రభుత్వాన్ని మరింత బలోపేతం చేయాలని కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై సోనియమ్మ, జై మల్లికార్జున్ ఖర్గే, జై రాహుల్ గాంధీ, జై రేవంత్ రెడ్డి, జై కాంగ్రెస్.